ఈ గ్లాస్కి ఏం చేయాలంటే లోపట లోపట అంచుకి ఒక వన్ ఇంచ్ వరకు అండి, వన్ ఇంచ్ వరకు కొంచెం ఒక రెండు డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ చేతిలో తీసుకొని లోపట వరకు మాత్రమే ఇట్లా లోపల అంచుకి రాయండి. రాసిన తర్వాత దీంట్లో బియర్ కానీ ఆల్కహాల్ ఏదైనా విస్కీ, బ్రాండీ ఏదైనా అవి అవైతే డైల్యూట్ చేసి పోయొచ్చు. బీర్ అయితే డైల్యూట్ చేయకుండా పోయాలి. లేకపోతే ఏదైనా ఫ్రూట్ జ్యూస్, కొంచెం ఫర్మెంట్ అయిన ఫ్రూట్ జ్యూస్ కానీ, లేకపోతే రైస్ వైన్ కానీ, ఇంకా నేనైతే లాస్ట్ టైం స్ప్రైట్తో ట్రై ట్రై చేసా. స్ప్రైట్ కానీ, స్ప్రైట్ మంచి వర్కౌట్ అయిందండి. సో మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది కొంచెం అది ఫర్మెంట్ అయ్యి ఫర్మెంట్ అయిన స్మెల్ వచ్చేది ఉంటే మంచి తొందరగా అట్రాక్ట్ అవుతున్నాయి అన్నమాట. అట్లాంటిది వేయండి. వేసేసి అడుగున ఎంతవరకు వేస్తారో ఒక టూ త్రీ ఇంచెస్ వరకు వేయండి. వేసి ఏదైనా ఏ కుండీలో అయితే ప్రాబ్లం ఉందో ఆ కుండీలో గొయ్యి తవ్వి ఇది పాతి పెట్టాలి. పాతి పెట్టడం.